Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని E5 N16 road junction దగ్గర అయితే ఉన్నాము. E5 road నిర్మాణం కోసం ఇక్కడ మట్టి పరీక్షలు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ మట్టి పరీక్షలు వచ్చేసి ఈ N16 E5 road junction, అలాగే N17 E5 road junction దగ్గర అయితే జరుగుతున్నాయి. మొత్తం 4 పాయింట్లో మట్టి పరీక్షలు అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో E5 road present, E5 రోడ్డుకి సంబంధించిన ప్రెసెంట్ ఏం పనులు జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఈ E5 road starting నుండి ఎండింగ్ వరకు ఎంత డిస్టెన్స్ లో ఉంది, ప్రెసెంట్ దీనికి సంబంధించిన స్టేటస్ ఏంటో ఈ వీడియోలో పూర్తిగా అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో E5 road ending point మీరు ఇక్కడ చూడొచ్చు. దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి అనంతవరము పిచ్చుకలపాలెం విలేజ్ దగ్గర అయితే ఈ రోడ్ ఎండ్ అవుతుంది. అంటే N17 road cross అవ్వగానే ఎండ్ అవుతుంది. అలాగే ఈ రోడ్డు వైపే గ్లెండెడ్ అకాడమీకి అలాగే SFSLకి ల్యాండ్ అలాట్మెంట్స్ చేశారు. ఇది తుళ్ళూరు విలేజ్ క్రాస్ అయ్యి అయితే వస్తుంది. తుళ్ళూరు విలేజ్ దగ్గర ఒక డైమండ్ సర్కిల్ అయితే కట్టాల్సి ఉంది. ఆ డైమండ్ సర్కిలే 150 నుండి 180 ఎకరాల విస్తీర్ణంలో ఉండిద్ది. దాన్ని ఫ్యూచర్ డెవలప్మెంట్ లేదంటే IT park కేటాయిస్తారు. అలాగే ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీని అయితే క్రాస్ అవుతుంది. అంటే అసెంబ్లీను ఇంకా హైకోర్టు రోడ్లు మధ్య, అంటే రెండిట్ల మధ్యలో అయితే వెళ్తుంది ఇది. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు ఐజీఎస్కి అదంతా ల్యాండ్ అలాట్మెంట్స్ చేశారు. ఇంకా వెంకటపాలెం విలేజ్ దగ్గర కూడా ఇంకో డైమండ్ సర్కిల్ అయితే రావాల్సి ఉంది. ఇది Vijayawada west bypass N6 road అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ వెంకటపాలెం విలేజ్ క్రాస్ అవ్వగానే ఇది కొండవీటి వాగు అయితే క్రాస్ అవుతుంది. అంటే కృష్ణాయపాలెం క్రాస్ అవ్వగానే ఇక్కడ పెనుమాక దగ్గర టన్నల్ అయితే రావాల్సి ఉంది. ఇదంతా మీరు చూడొచ్చు, గ్రీన్ కలర్లో ఉన్నది వచ్చేసి కొండ అనమాట. ఆ కొండ కిందే టన్నల్ వచ్చి ఇది వచ్చేసి తాడేపల్లితో అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూడండి, ప్రెసెంట్ ఈ E5 రోడ్డుకి సంబంధించిన ఏమేమి పనులు జరుగుతున్నాయో. మెయిన్గా E5 రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే పిచ్చి మొక్కలు తొలగించే పనులు అవన్నీ కంప్లీట్ అవడంతో ప్రెసెంట్ ఏంటంటే ఈ రోడ్డు నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఏంటంటే ఇక్కడ సాయిల్ టెస్టింగ్ అంటే మట్టి పరీక్షలు అయితే చేస్తున్నారు రోడ్డుకు సంబంధించి. అంటే రోడ్డు పటిష్టత గురించి ఆ మట్టి పరీక్షలు అయితే చేస్తారు. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం 36 ట్రంక్ రోడ్స్ ఉంటాయి. అంటే మొత్తం ట్రంక్ రోడ్స్ అంటే దాంట్లో 60 మీటర్ల వెడల్పుతో ఉండే 4 రోడ్లు అనమాట. అందులో E3 seed access road, E5 ఈ రోడ్డు అంటే E5 tunnel road అంటారు దీన్ని, E5 road, తర్వాత N6, N13 రోడ్లు, ఈ 4 రోడ్లు అనమాట. ఇది N17 road Dondapadu నుండి అయితే స్టార్ట్ అయ్యి ఇక్కడ నెక్కలతో ఎండ్ అవుతుంది. 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఇది. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు ఎండింగ్ పాయింట్లో ఈ N17 road connect అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ N17 E5 road junction అంటారు ఇది. ఈ జంక్షన్ దగ్గర సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు E5 road నిర్మాణం కోసం.
అలాగే Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం 36 ట్రంక్ రోడ్స్ ఉంటే రెండు అంటే అతిపెద్ద రోడ్లు ఇది రెండో అతిపెద్ద రోడ్డు కింద అయితే వచ్చింది. మొదటిది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు, అది 21.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. ఇది వచ్చేసి 19.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సెకండ్ పెద్ద రోడ్డు అనమాట ఇది. ఎక్కడైతే రోడ్డు నిర్మించాల్సి ఉందో అక్కడక్కడ ఈ మట్టి పరీక్షలు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు. మెయిన్గా ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ వచ్చేసి తుళ్ళూరు బ్యాక్ సైడ్లో అయితే జరుగుతున్నాయి. అంటే తుళ్ళూరు విలేజ్ దాటిన తర్వాత N14 road ఉండిద్ది. ఆ N14 road నుండి N17 road వరకు అయితే జరుగుతున్నాయి ఈ మట్టి పరీక్షలన్నీ. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు మట్టి పరీక్షలు ఎలా చేస్తున్నారు. ఈ E5 road వచ్చేసి తాడేపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. దీన్ని 562 కోట్ల రూపాయలతో BSR అనే కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం. ఇక్కడ మీరు చూడొచ్చు N16 road దగ్గర ఇది గ్రావిటీ కెనాల్ అనమాట. ఈ గ్రావిటీ కెనాల్ దగ్గర ఒక చిన్న బ్రిడ్జ్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది E5 road కోసం. ఇది N16 E5 road junction అంటారు. ఈ N16 road వచ్చేసి అబ్బరాజుపాలెం నుండి నెక్కల్లు వరకు 8.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ 191.60 కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. ఇక్కడ కూడా ఈ మట్టి పరీక్షలు అయితే చేస్తున్నారు. ఒక పక్క మట్టి పరీక్షలు చేస్తున్నారు, ఇంకో పక్క ఏంటంటే రోడ్డు మొత్తాన్ని చదును చేసి కంకర చిప్స్ అవన్నీ వేసి దాన్ని లెవెల్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. అదంతా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ 2 పాయింట్స్లో అయితే మట్టి పరీక్షలు జరుగుతున్నాయి. అలాగే ఇంకో పక్క రోడ్డు మొత్తాన్ని అయితే లెవెల్ చేసుకున్నారు. ఈ కంకర చిప్స్ అన్ని పోసి మొత్తం అయితే చదును చేసి పెట్టుకున్నారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. మిగతా రోడ్లు ఏవైతే ఉన్నాయో అది 50 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి అన్ని రోడ్లు. ఒక్క 4 రోడ్లు వరకే 60 మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు. ఈ రోడ్డు కూడా 3+3+3గా అయితే ఉంటుంది. మొత్తం 9 లైన్స్తో అయితే ఉండిద్ది. సేమ్ మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు ఎలా అయితే ఉందో అలాగే ఈ రోడ్డు నిర్మాణం కూడా జరిగిద్ది.
అలాగే ఇది వచ్చేసి N15 E5 road junction అంటారు. ఈ N15 road వచ్చేసి బోరుపాలెం నుండి స్టార్ట్ అయ్యి శాఖమూరుతో ఎండ్ అయ్యిద్ది. ఇది 8.527 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఎన్సీసీ అనే కంపెనీ వాళ్ళు 342 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. ఈ N15 road works కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి గతంలోనే. ప్రెసెంట్ ఆ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. ఈ N15 road దాటిన తర్వాత వచ్చేది N14 road. N14 road పక్కనే మనకి తుళ్ళూరు విలేజ్ ఉండిద్ది. అలాగే ఈ రైట్ సైడ్ వైపు ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా ఉండిద్ది, అది కూడా మీరు చూడొచ్చు. తుళ్ళూరు విలేజ్ క్రాస్ అయిన తర్వాతే మనకి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే స్టార్ట్ అయిద్ది. అంటే ఇది కోర్ క్యాపిటల్ ఏరియాలోని గవర్నమెంట్స్ కాంప్లెక్స్ ఇంకా జస్టిస్ సిటీ రెండు సిటీస్ని డివైడ్ చేసుకుంటూ మధ్యలో నుండి అయితే వెళ్తుంది. ఇదే అనమాట తుళ్ళూరు విలేజ్. నేను మ్యాప్లో చూపించా కదా, అదే అనమాట. అలాగే ఇక్కడ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లోని N6 road దగ్గర కూడా ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఇది టోల్ గేటు, వెంకటపాలెం దగ్గర ఉన్న టోల్ గేట్ అనమాట. ఇటుపక్క మీరు చూడొచ్చు, ఇది E5 road వచ్చే ప్రాంతం ఇది. ఇక్కడ కూడా పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే దూరంగా కనిపించే కొండ వైపే మనకి టన్నల్ అయితే రావాల్సి ఉంది. అక్కడే పెనుమాక విలేజ్ అయితే ఉంటుంది. ఆ టన్నల్ క్రాస్ అయిన తర్వాత తాడేపల్లి అయితే ఉండిద్ది. ఇదంతా మీరు చూడొచ్చు, విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏమేం డెవలప్మెంట్స్ ఎలా జరుగుతున్నాయని చెప్పి మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.